కోవూరు వైసీపీ కార్యాలయంలో పోతిరెడ్డిపాడు ఆవిష్కరణ. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పూర్తి చేయాలని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు చెలో పోతిరెడ్డిపాడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం కోవూరు మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మండల పార్టీ అధ్యక్షుడు అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వీరి చలపతిరావు, మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు విచ్చేసి పోస్టర్ను ఆవిష్కరించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో జలయజ్ఞం మరి అన్ని ప్రాజెక్టుల్ని ఆధునీకరం చేస్తూ రాయలసీమ, నెల్లూరు, ఒంగోలు కావలసినటువంటి నీరు కృష్ణా జలాల నుంచి అందిస్తూ పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం పెట్టి తద్వారా ప్రాజెక్టును నింపి రాయలసీమకు పంపేందుకు శ్రీకారం చుట్టడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత, జిల్లా ఉపాధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, జిల్లా రైతు విభాగం అధ్యక్షులు నరసింహులు రెడ్డి, మండల కన్వీనర్ అనూప్ రెడ్డి, నవీన్ రెడ్డి, మల్లికార్జున రెడ్డి, హరిప్రసాద్ రెడ్డి, మండల మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనిల్ గారు, నరసింహారెడ్డి గారు, మల్కాన్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, అన్ని మండలాల కన్వీనర్లు, ప్రెస్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని chandrababu naidu గవర్నమెంట్ ఆపిన సందర్భంగా ఇదొక ఉద్యమంగా పోతిరెడ్డిపాడు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని రేపు ప్రారంభిస్తున్నాం. శ్రీశైలంలో దాదాపు 90 రోజులు ఓవర్ వాటర్ వస్తుంది, ఫ్లడ్ వస్తుంది. అదంతా కూడా సముద్రానికి వెళ్తాయి, నాగార్జున సాగర్కి వెళ్ళి అటు వెళ్తుంటాయి. వాటిల్ని మనం రోజుకు 3 టీఎంసీలు పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకొస్తే మనకి 140 టీఎంసీలు సోమశిల, కండలేరు నిండిపోతాయి. 60 రోజులు వస్తేనే సరిపోతాయి. వాటి నుంచి మన అన్ని చెరువులకు కూడా మనకి ఎప్పుడో ఒకసారి తప్ప పెన్నా ఆయకట్టుకి క్యాచ్మెంట్ ఏరియా దానికి సంబంధించిన దానికి వాటర్ చాలా రేరుగా వస్తుంటాయి. మన సోమశిల నుంచి పెన్నా రిజర్వాయర్కి వచ్చేవి, పెన్నా నదికి వచ్చేవి చాలా తక్కువ. అందువల్ల ఈ 3 టీఎంసీలు వచ్చిన దానివల్ల ప్రతిరోజు 3 టీఎంసీలు, 90 రోజులు 9 3 200 చిల్లర టీఎంసీలు మనం తెచ్చుకోవచ్చు ఈ 6 జిల్లాలకి. ఈ కండలేరు నుంచి తిరుమలకు కూడా నీళ్ళు వెళ్తున్నాయి. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తిరుమలకు కూడా నీళ్లు తీసుకెళ్ళిన సందర్భాలు అందరికీ తెలుసు. ఇది ఈ కండలేరు ద్వారా వచ్చే నీళ్ళు లిఫ్ట్ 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 ద్వారా. ఇలాంటి దాన్ని చీకటి ఒప్పందం చేసుకుని ఓపెన్గా అసెంబ్లీలో ఓపెన్గా రద్దు చేసాం బాబు గారు చెప్పారని చెప్పి. తెలంగాణ వాళ్ళు సోమశిలలో శ్రీశైలం వాటర్ని 851 అడుగుల నుంచే వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకుంటూ ఉన్నారు. కృష్ణా బోర్డు సూచనలు ప్రకారం మనం 871 అడుగు నుంచి మనం లిఫ్ట్ చేసుకోవాలి. ఈ లోపే వాళ్ళు కొట్టేసుకుంటూ ఉంటారు, దాన్ని ఆపేవాళ్ళు ఎవరు లేరు. మన ప్రభుత్వం గట్టిగా చర్య తీసుకుని ఉంటే chandrababu naidu గారు అలా అందువల్ల మనకి ఇప్పటికే తగ్గిపోయింది సోమశిలలో వాటర్. ఇంకా 2 మంత్స్కి అసలు ఏమి ఉండదు వాటర్ అక్కడ, మళ్ళా మామూలే. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా అందరూ కూడా వ్యతిరేకించి రేపు ధర్నా కార్యక్రమంలో పాల్గొని రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోతాం లేకపోతే దీన్ని విజయవంతం చేయవలసి.